కారణం ఏంటంటే మీ అందరికీ కూడా తెలుసు, ఆగిరిపల్లిలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రోజు రాత్రి 12 గంటలకు వైఎస్ఆర్సీపీ ఆగిరిపల్లి మండల అధ్యక్షుడైన హర్ష వెళ్తూ వెళ్తూ ఆగి అక్కడ ఉన్నటువంటి ఆగిరిపల్లి మండల జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ ముక్కు మహేష్ కారు ఎదురుగా మూత్రం పోసి వెళ్ళటం జరిగింది. అది సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. దీనిని మేము జనసేన పార్టీగా నియోజకవర్గం తరపున పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటనలు వాళ్ళు చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే అహంకారపూరితంగా కొవ్వెక్కి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ పనులు చేస్తూ ఉన్నారో అట్లాంటి ఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది అది పార్టీ నాయకత్వం దృష్టికి కూడా మేము అధినాయకత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయితే ఇక్కడ మూత్రం పోసిన దానికి సంబంధించి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, అంతా కూడా ఆ విజువల్స్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి. కానీ అక్కడ మనోళ్ళు జనసేన పార్టీగా ఎవరైతే మనోళ్ళు కేసు పెట్టారో దాన్ని మూత్ర విసర్జన చేసిన దానికి సంబంధించి కేసు పెట్టుంటే బాగుండేది. అట్లా కాకుండా వారి పాస్ పోసిన అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అతను మూత్ర విసర్జన చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మేము ఎక్కడా అధికార పార్టీ మీద అక్రమ కేసులు కానీ తప్పుడు కేసులు కానీ పెట్టము, కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పి చెప్పడం జరిగింది. కిందకు కూడా అదే విధమైన గైడ్లైన్స్ పంపించారు. గత 5 సంవత్సరాల్లో నా ఒక్కడి మీద నూజివీడు నియోజకవర్గంలో 9 అక్రమ కేసులు వైసీపీ ప్రభుత్వం పెట్టింది. అట్లాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. వాళ్ళు అక్రమ కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారని చెప్పి గత 5 సంవత్సరాలు మేము పోరాడి ఇప్పుడు అదే కేసులు మేము పెడితే వైసీపీ ప్రభుత్వానికి మాకు తేడా ఉండదు కాబట్టి మేము ఆ విధమైన కేసులు పెట్టమని చెప్పి పెట్టొద్దని చెప్పి మాకు గైడ్లైన్స్ ఉన్నాయి. పార్టీ నిబంధనావళికి విరుద్ధంగా ఈరోజు ఇక్కడ కొంతమంది ఆగిరిపల్లిలో వ్యవహరించారు. దీని వెనక ఎవరున్నారు ఏంటి అనేది అందరికీ తెలుసు. కానీ ఇట్లాంటి కేసులు పెట్టడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అక్కడ నిజంగా కులదూషణ జరిగి ఉండి ఆ వ్యక్తిని తిట్టుంటే మాత్రం మేము రోడ్డు మీద కూర్చొని అతనికి న్యాయం జరిగే వరకు పోరాడే దానిలో మేము ముందుండేవాళ్ళం.
ఎవరున్నారండి?
కానీ క్రియేటివ్ చేసి కేసులు పెట్టడం అనేది తప్పు. అట్లాంటి పనులు చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకో మేము ఈ విషయాన్ని పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా దీని మీద వాళ్ళు ఎంక్వైరీ కూడా చేసే అవకాశం ఉంది. అలాగే అక్కడ ఎస్సీ ఎస్టీ కేసు నిజమై ఉంటే దాని మీద ఒక డిఎస్పి, ఇంకొక డిఎస్పి, ఇద్దరు డిఎస్పీలు ఎంక్వైరీ చేశారు. ఇద్దరు డిఎస్పీలు ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీ చేసి మినిమం ఎస్సీ ఎస్టీ కేసులో ఏమాత్రం అది అలా జరిగింది, కులదోషం జరిగిందని ఉంటే 30 నుంచి 45 రోజులు రిమాండ్ వేయించి అలా బెయిల్ రాదు. కానీ ఈ కేసులో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేసిన పరిస్థితి ఉంది. అంటే ఇది జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ఇది పార్టీకి అవమానంగా మేము భావిస్తూ ఉన్నాం. మనం తప్పుడు కేసు పెట్టడంతో పాటు ఆ ఎవరైతే నేరస్తుడిగా మనం దోషిగా మనం చూసామో అతను స్టేషన్ బెయిల్ ఈరోజు తీసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. అదే నిజమైన కేసు అయితే అతనికి బెయిల్ వచ్చేది కాదు. ఈరోజు అతనికి బెయిల్ వచ్చేది కాదు, రిమాండ్లో ఉండేవాడు, జైల్లో ఈరోజు శిక్ష అనుభవిస్తూ ఉండేవాడు. కానీ మనం ఈరోజు అలాంటి పని చేసి ఉండకుండా ఉండాల్సిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అట్లాగే ఆ కేసు పెట్టేటప్పుడు ఆయన ఆగిరిపల్లి మండల అధ్యక్షుడు జలసూత్రం పవన్ గారు, అతన్ని కానీ సంప్రదించని పరిస్థితి, అతనికి తెలియదు, ఈ రోజు వరకు కూడా తెలియని పరిస్థితి.